హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఈ వీడియోలో మనం మూడు పథకాలకు సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాము. ఏపీలో మహిళల ఖాతాలో అయితే కనుక మూడు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినట్లయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ ఎంచుకున్నట్టయితే నేను తర్వాత చేయబోయే వీడియోస్ కూడా మీరు మిస్ కాకుండా చూడొచ్చు. వీడియో ఒక లైక్ చేస్తే మరింతమందికి సమాచారం కూడా చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఏపీలోని మహిళల ఖాతాలో మూడు పథకాలకి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. దానికి సంబంధించి డీటెయిల్స్ చూసుకున్నట్లయితే మొదటి పథకం కింద ysr cheyutha అయితే కనుక విడుదల చేయబోతున్నారు. దానికి సంబంధించి ఎప్పుడు వేస్తారు, ఏంటి, అలాగే ఏ ఏ జిల్లాల వరకు ముందు డబ్బులు పడబోతున్నాయి అనేది అయితే కనుక తెలుసుకుందాము. ysr cheyutha కింద ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళల ఖాతాలో అయితే కనుక 45 ఏళ్ళు దాటి 60 ఏళ్ళు ఉన్న మహిళలకైతే కనుక 18,750 రూపాయలు అయితే ప్రతి సంవత్సరం వేయడం జరుగుతుంది. ఇది నాలుగో విడత అమౌంట్ అయితే కనుక ఇంకా రిలీజ్ చేయడానికి ఏపీ ప్రభుత్వం డేట్ అయితే ఫిక్స్ చేసింది. ఫస్ట్ ఈ నెల అయితే కనుక 16వ తారీఖు అన్నారు, ఫిబ్రవరి 16వ తారీఖు అన్నారు. అలాగే తర్వాత 21వ తారీఖుని, తర్వాత 26వ తారీఖున అయితే వేస్తామని 3 సార్లు అయితే వాయిదా పడింది. సో ఇంకా చాలామందికి బయోమెట్రిక్ అయితే అవ్వలేదని చెప్పేసి వాయిదా వేసామని అయితే చెప్పడం జరిగింది ఏపీ ప్రభుత్వం. సో ఈసారి ఇంకెవరైనా ఈకేవైసీ కంప్లీట్ చేయకపోతే వెంటనే ఈకేవైసీ బయోమెట్రిక్ అయితే కంప్లీట్ చేసేయండి. ఎందుకంటే డేట్ అయితే ఫిక్స్ చేసింది ఏపీ ప్రభుత్వం. ఎప్పుడు వేస్తారని చూస్తే మార్చి 7వ తారీఖు అయితే కనుక, అంటే ఈ నెల 7వ తారీఖున సీఎం జగన్ కుమార్ అయితే కనుక ఈ 18,750 రూపాయలు మహిళల ఖాతాలో అయితే విడుదల చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇంక ఈసారి కనుక వాయిదా పడినట్లయితే ఇంకా డబ్బులు పడవని అనుకోవాలి. ఎందుకు అంటే 13 దాటిన వెంటనే ఎన్నికల కోడ్ అయితే కనుక అమలు కానుంది. చాలా వరకు కూడా డేట్ అయితే ఫిక్స్ అయిందని అంటున్నారు. ఎందుకంటే 13వ తారీఖు, మార్చి 13వ తారీఖు దాటితే ఎన్నికల కోడ్ అయితే అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇంకొకసారి ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చినట్లయితే ఎటువంటి పథకానికి సంబంధించి డబ్బులు కానీ విడుదల చేసేందుకు ప్రభుత్వానికి అయితే అధికారం అయితే ఉండదు. కాబట్టి సో ఈసారి మిస్ అవ్వకుండా ఖచ్చితంగా మార్చి 7వ తారీఖున ఈ 18,750 రూపాయలు మహిళల ఖాతాలో విడుదల చేసే అవకాశం ఉంది. ఒకసారి అర్హుల లిస్టులో మీ పేరైతే చెక్ చేసుకొని ఈకేవైసీ అన్ని వివరాలు కంప్లీట్ అయినాయా లేదా మీ గ్రామ వార్డు సచివాలయాల్లో కానీ వాలంటీర్ని కానీ ఒకసారి అయితే కనుక్కోండి. ఇక అలాగే మరొక పథకం కింద మహిళల ఖాతాలో డబ్బులు అయితే వేయబోతున్నారు. అదే ఈబీసీ నేస్తం. ఈబీసీ నేస్తం పథకం కింద మహిళల ఖాతాలో మరొకసారి 15,000 రూపాయలు అయితే కనుక వేయబోతున్నారు. ఎవరైతే అగ్రవర్ణంలోని పేద మహిళలు ఉంటారో, అంటే రాష్ట్ర వ్యాప్తంగా 45 సంవత్సరాల నుండి 60 ఏళ్లలోపు ఉన్న వయసు ఉన్న రెడ్డి, కమ్మ, ఆర్య వైశ్య, బ్రాహ్మణ, క్షత్రియ, వెలమతో పాటు ఇతర ఓసీ సామాజిక వర్గాలకు చెందిన అర్హులైన మహిళలందరి ఖాతాలో కూడా మరో 15,000 రూపాయలు అయితే కనుక ఈబీసీ నేస్తం పథకం కింద అయితే వేయబోతున్నారు. ఇప్పటికే ఈ పథకానికి సంబంధించి అర్హుల లిస్ట్ అంతా కూడా వచ్చేసింది. ఆల్మోస్ట్గా వెరిఫికేషన్స్ కూడా కంప్లీట్ అయ్యాయని అయితే చెప్తున్నారు. ఒకవేళ ఈ పథకానికి సంబంధించి ఎవరైనా ఈబీసీ నేస్తానికి అప్లై చేసుకుని ఈకే కంప్లీట్ చేయకపోతే, అంటే వేలిముద్ర కానీ బయోమెట్రిక్ కానీ కంప్లీట్ చేయకపోతే వెంటనే కంప్లీట్ చేయండి మీ గ్రామ వాలంటీర్ని సంప్రదించి.
ఎందుకంటే ఒకసారి ఈకేవైసీ కంప్లీట్ అయితే అర్హుల లిస్టులో అయితే పెడతారు. ఇక ఈ పథకానికి సంబంధించి అమౌంట్ ఎప్పుడు విడుదల చేస్తారని చూసుకుంటే మార్చి 15వ తారీఖు అయితే కనుక విడుదల చేస్తామని ఏపీ ప్రభుత్వం అనౌన్స్మెంట్ అయితే చేసింది. ఈ లోపు ఎన్నికల కోడ్ వచ్చే అవకాశం ఏమైనా ఉంటే ఇది అన్న మళ్ళీ డేట్ అయితే మారొచ్చు. సో మార్చి 15 అయితే మహిళల ఖాతాలో ఎవరైతే అగ్రవర్ణంలోని పేద మహిళలు ఉంటారో వారందరికీ కూడా ఈబీసీ నేస్తం పథకం కింద 15,000 రూపాయలు అయితే వేయబోతున్నారు. ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఈ ఈబీసీ నేస్తం పథకంలో ఈ సంవత్సరం మరో కొత్త రూల్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి గత సంవత్సరం ఎవరైతే డబ్బులు తీసుకున్నారో వారిలో ఎవరైనా వితంతు పింఛన్ పొందుతున్నట్లయితే కనుక వారిని లబ్ధిదారులుగానే పరిగణించారు. వితంతు పెన్షన్ పొందుతున్నట్లయితే వారికి ఈ సంవత్సరం కూడా డబ్బులు ఇస్తారు. అయితే ఈ సంవత్సరం కొత్తగా ఎవరైతే అప్లై చేసుకున్నారో వారిలో ఎవరైనా వితంతు పింఛన్ పొందుతుంటే వారిని అయితే అనర్హులుగా భావించడం జరిగింది. సో గత సంవత్సరం తీసుకున్న వారందరికీ కూడా ఈసారి అయితే రావడం జరుగుతుంది. కానీ ఈసారి కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉండి వారిలో ఎవరైనా వితంతు పింఛన్ తీసుకున్నట్లయితే కనుక వారిని ఈబీసీ నేస్తానికి అనర్హులుగా పరిగణించడం జరిగింది. దీనికే కాదు ysr cheyutha కూడా అనర్హులుగానే భావించడం జరిగింది. ఇక అలాగే మరొక పథకానికి సంబంధించి ఈరోజు అయితే డబ్బులు రిలీజ్ చేయబోతున్నారు ఏపీ ప్రభుత్వం మహిళల ఖాతాలోకి. ఎవరికి అని చూసుకున్నట్టయితే ఏపీలో మహిళలందరి ఖాతాలో ఈ రోజు కూడా డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి. అదే వైఎస్ఆర్ విద్యా దీవెనకి సంబంధించి అమౌంట్ అయితే రిలీజ్ చేస్తున్నారు. పేద, బడుగు, బలహీన వర్గాల ఉన్న విద్యార్థుల ఉన్నత విద్యకు రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా చేయూతనందిస్తోంది. ఫీజులు చెల్లించలేక చదువులు మధ్యలో ఆగిపోకూడదని ఇవి యొక్క ysr విద్యా దీవెన పథకం అయితే కనుక పెట్టడం జరిగింది. 2023-24 విద్యా సంవత్సరానికి సంబంధించిన జగనన్న విద్యా దీవెన మొదటి విడత నిధులను అయితే కనుక విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కార్యాచరణ ప్రకటించింది. ఎన్టీఆర్ జిల్లాలోని విజయవాడ పశ్చిమ, తూర్పు, సెంట్రల్, మైలవరం, నందిగామ, తిరువూరు ఈ నియోజకవర్గాలందరికీ సంబంధించి ఇప్పుడు ఈ జగనన్న విద్యా దీవెన నిధులను అయితే కనుక విడుదల చేయబోతున్నారు. అలాగే ఈరోజు సీఎం జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా కృష్ణా జిల్లా పామర్రులో అయితే కనుక తల్లుల ఖాతాలో, విద్యార్థి తల్లుల జాయింట్ ఖాతాల్లో అయితే కనుక డబ్బులు విడుదల కాబోతున్నాయి. ఏంటికి అని చూసుకుంటే అక్టోబర్ డిసెంబర్ 2023 అక్టోబరు డిసెంబర్కు సంబంధించిన 3 నెలల కాలానికి సంబంధించిన మొత్తం ఈ అమౌంట్ అయితే కనుక ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వారి యొక్క ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి విద్యా దీవెన పథకం కింద అమౌంట్ అయితే విడుదల చేయబోతున్నారు. 2023 అక్టోబర్ డిసెంబర్ త్రైమాసికానికి సంబంధించి ఈ అమౌంట్ అయితే విడుదల చేస్తున్నారు. ఎవరైతే చదువుకునే విద్యార్థులు ఉంటారో ITI, polytechnic, degree, engineering, medicine తదితర కోర్సులు చదివే పేద విద్యార్థులందరూ కూడా కాలేజీలకు చెల్లించాల్సిన పూర్తి ఫీజుల మొత్తాన్ని క్రమం తప్పకుండా ఏ త్రైమాసికానికి ఆ త్రైమాసికం అంటే ప్రతి 3 నెలలకు ఒకసారి 4 విడతల్లో అయితే కనుక అమౌంట్ అయితే నేరుగా తల్లుల ఖాతాలో అయితే జమ చేయడం జరుగుతుంది. ఇక అలాగే త్వరలోనే వైఎస్ఆర్ సంబంధించి జగనన్న వసతి దీవెన, జగనన్న వసతి దీవెనకు సంబంధించి ఎవరైతే ఉన్నత చదువులు చదివే పేద విద్యార్థులు భోజన మరియు వసతి ఖర్చుల కోసం ఇబ్బంది పడకుండా ప్రతి విద్యా సంవత్సరం జూన్, జూలై మొదట్లో మరియు చివరిలో ప్రతి ఏప్రిల్ నెలలో కూడా ఒక ఇన్స్టాల్మెంట్ ఇస్తూ 2 వాయిదాల్లో ఐటీఐ విద్యార్థులకు 10,000, పాలిటెక్నిక్ విద్యార్థులకు 15,000, డిగ్రీ, ఇంజనీరింగ్, మెడిసిన్ ఇతర కోర్సులు అభ్యసించే వారికి 20,000 చొప్పున 2 విడతల్లో ప్రసారించి సాయం అయితే చేస్తున్నారు. ఇక త్వరలోనే జగనన్న వసతి దీవెన కూడా అమౌంట్ అయితే విడుదల చేయబోతున్నారు. ఈ వసతి దీవెనకి డేట్ అయితే నెల్లూరు జిల్లాలో అయితే విడుదల చేస్తామని చెప్తున్నారు. అది కూడా మార్చి 19న అయితే విడుదల చేస్తున్నామంటే డేట్ అయితే కనుక ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. సో మరి ఈ లోపు ఎన్నికల కోడ్ అయినా అమల్లోకి వస్తుందా అనేది అయితే చూడాల్సి ఉంది. ఒకవేళ ఎన్నికల కోడ్ లేట్ అయినట్లయితే వసతి దీవెన కూడా విడుదల చేస్తామని అయితే చెప్తూ ఉన్నారు. విద్యార్థులకు హాస్టల్ ఖర్చుల నిమిత్తం ప్రతి సంవత్సరం 2 విడతల్లో అయితే కనుక అమౌంట్ విడుదల చేయడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ పథకాలకు సంబంధించి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.